ఇదిగోండి పొగలేస్తాను చూడండి ఫ్రెండ్స్, మీకు కనబడుతుంది చూడండి. ఈమె తినడం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మా ఆయన egg curry ప్రిపేర్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. సాయంత్రం నైట్ టైం అన్నమాట. ఇదిగో ఇన్ని ఉల్లిగడ్డలు కోసిండు. ఏం కూర చేయాలని అడిగితే గుడ్లు అయితే ఉడకబెట్టు, తర్వాత నేను చేస్తానన్నారు.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఉల్లిగడ్డ కర్రీ చేయబోతున్నాను. ప్లస్ రెండు టమాటాలు తీసుకున్నాను. మా ఆవిడ నేను దంచేది ఎక్కడ పొడగొట్టింది,
ఎక్కడ ఎక్కడ అది సామాన్లా ఉన్నదో ఇప్పుడు దానికోసం నాతో లొల్లి అన్నమాట.
సామాన్లు ఇక్కడ పెట్టేసింది, పోయింది. ఫస్ట్ అయితే ఇవి ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుంటే వీటికైతే ఫస్ట్ బొక్కలు పెట్టేసిన, ఇట్లా
హోల్స్ పెట్టేసిండు మా ఆయన స్పూన్ తోటి.
హోల్స్ హోల్స్ పెట్టేసిన. మా అంత మాడంత ఇంగ్లీష్ రాదు నాకు. ఇవైతే ఫస్ట్ ఫ్రై చేసుకుంటా ఫ్రెండ్స్.
ఇక్కడ మొత్తం అంటు పెట్టినామని మొత్తుకుంటాడు మా ఆయన. నేనైతే మళ్ళీ ఆశీర్వాద్ పోయినా ఫ్రెండ్స్ ఈరోజు, అందుకే ఈరోజు కొంచెం లేట్ అయ్యేసరికి అక్కడ కొంచెం సాఫ్ చేయలేదు. అయితే నాతోటి మొత్తుకుంటున్నాడు, ఎంత మంచి కట్టి ఇచ్చినా నీకు సాఫ్ చేయరాదని. ఇగో ఇప్పుడు ఇప్పుడు మొత్తుకున్నాడు, ఇక సైలెన్స్ అయిపోయిండు. మంచిగా ఫ్రై చేయి ఎర్రగా. ఇగో మా చైత్ర పాప హాయ్ చెప్పు.
డ్రెస్ అయితే తీయలేదు మా అమ్మ లేకుండా చెప్పు.
నేను లేకుండే అయితే మా ఆయన డ్రెస్ కూడా తీయలేదు పాపం. అన్నం తిన్నావా మధ్యాహ్నం? అన్నం అయితే తిన్నది కానీ డ్రెస్ అయితే తీయలేదు. నేను మంచిగా చేసి ఇచ్చిన, అలా ఇంట్లో కర్రీ తెచ్చి ఇచ్చిన అని మా ఆయన చెప్తున్నాను అనమాట. ఏం కర్రీ తిన్నా? ఈ కర్రీ పేరేంటి?
ఉల్లిగడ్డ
ulligada kura, కోడిగుడ్డు ulligada kura నేను పేరు పెట్టేసిన. అన్నం ఇక్కడ పెట్టేసిన, ఎందుకంటే మాకు ఇద్దరికి పొద్దుంది ఉంది, మధ్యాహ్నం తినలేదు కదా, అందుకే పొద్దుంది అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక వీళ్ళ మందం అయితే పెట్టేసిన, ఇద్దరు పాపల మందం. పసుపు డబ్బా కొత్తది పెట్టిన, అది పాడేసి ఎందుకు నవ్వుతున్నా, అదొక్కటి పెట్టినా అని నవ్వు.
ఏంటి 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 నూనె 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 దూరం జరుగు దూరం జరుగు.
ఇగో మా కృతిక పాప
కాలే కాలే ఇంకాలే బిడ్డ ఇస్తా
ఆమె గుడ్డు కోసం తనలాడుతుంది.
ఇస్తా. వేడిగా వేడి ఉన్నాయి వేడి ఉన్నాయి. ఇంకాలే ఇంకాలే ఫ్రై అవుతుంది, ఫ్రై అవుతుంది
అయినా ఫ్రై
అయిపోతుంది. ఇట్లయితే ఫ్రై చేస్తున్నా మంచిగా. మా పాప మంచిగా తింటాను, ఇట్లా ఫ్రై చేస్తున్నా.
పాప కోసం అన్న
పాప కోసం కాకపోతే ఎవరి కోసం? నేను
చైతు ఆ బ్రష్ ఎందుకు? ఆ బ్రష్ చెల్లికి తీసుకొచ్చిన, అక్కడ లొల్లి పొద్దున మన పెద్ద బ్రష్లు తీసుకొని లొల్లి చేస్తానని చిన్న బ్రష్ తీసుకొచ్చిన.
పెట్టేసి బిడ్డ పెట్టేసి ఇది
ఇది ఆడ డాడీకి చూస్తారు మంచిది కాదా అని. అది సైంటిస్ట్ కదా, అది పెద్ద.
నీ అంత కాదులే.
కదా బేటా.
మా కృతిక పాప కోసం బ్రష్ తీసుకున్నా ఒకటి, ఎందుకంటే పొద్దున్న మేము బ్రష్ చేసేటప్పుడు ఆమె ఇట్లానే కడుగుతాంది పాపం. ఓ అంట అమ్మ
ఎందుకు ఇస్తున్నా బేటా?
బేట కాదు చోటు కాలని గీరుతాండు.
అరే చోటా
వీడికి ఎప్పుడెప్పుడు తినాలా.
కన్నడ ఆకలి అవుతుంది.
నిన్న అయితే పాపం అన్నమే లేకుండే చోటు గడికి. ఇక మేము అటు నుంచి వచ్చేసిన తర్వాత బ్రెడ్ వేసిండు మా ఆయన.
బ్రెడ్ వేసి సో చూడండి ఎట్లా అయినా మీకే తయారైపోతుంది, సరిపోతే ఇంత ఉండదు.
ఎర్రగా ఎర్రగా ఒకటి.
అదే
నాకు ఫ్రై చేసిన గుడ్లు అంటే చాలా ఇష్టం. నాకు చెయ్యరాదు, ఎన్నో వీడియోల్లో చెప్పాను, నేను చేసినవి కూడా మీకు చూపెట్టాను.
మంచిగా కావాలి
ఇగో ఎన్ని ఉల్లిపాయలు కట్ చేసిండు మా ఆయన.
జీలకర్ర
పైన జీలకర్ర లేదు, ఆవాలు ఉన్నాయి, చిన్న పాలపీక డబ్బాలు ఉన్నాయి.
ఎట్లా వాడుతున్నా దీన్ని.
అది పాలపీక డబ్బా మా చైత్ర పాపది, అదైతే వెళ్ళిపోయిందని ఇక తాగేది వెళ్ళిపోయిందని దాంట్లో ఆవాలు వేసాను. ఇక మా ఆయన అయితే ఇట్లా కూడా వాడతారా అని చెప్తాడు. ఎట్లా ఇక బతుకుతారు.
ఏంటి ఏంటి కదా
ఇగో గుడ్డు they they అంటుంది. దే
వేడి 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 ఇచ్చా ఇస్తావు,
ఏమి ఇయ్యాలా నీకు?
వేడి వేడి ఇస్తావు. బాగా చెప్తావా?
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు,
బాగా చెప్తాడు.
హాయ్ చెప్పు నువ్వు,
బాయ్ ఇట్లా బాయ్ చెప్పు ఇప్పుడు.
హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు. ఇప్పుడు గుడ్డు కావాలి ఆమెకి, గుడ్డు ఇయ్యి అని మొత్తుకుంటుంది.
సో ఇట్లయితే ఫ్రై చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే నూనె వేడైతే అదే నూనె వేసుకున్నా, మళ్ళీ నూనె వేస్ట్ అవుతుందని పట్టు
చెల్లి కడిగితే చెల్లి కడగని, లేకుంటే నువ్వు కడుగు, సరేనా? పచ్చే డబ్బా కూడా తీసుకొచ్చింది.
పట్టు పెట్ట సరేనా?
నువ్వు అటు సైడ్ ఉండి చేయవు, ఇట్లా ఇట్లా తిరుగు, మంచిగా వస్తుంది బొమ్మ. ఏ బిందెలు ఆగకు నువ్వు,
నీళ్ళు ఉల్లిగడ్డ అయితే పచ్చిమిర్చి వేసేసిన దీంట్లో
పట్టు, ఇది ఇట్లా పట్టు.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేసిన కొద్దిగా ప్లేన్ లోలో పెట్టేసి అయితే ఈ కొద్దిగా నూరింది మా ఆవిడ. సరిపోదు, కొద్దిగా నూనె చెప్పినప్పుడు ఎక్కువ నూరమని చెప్పి
నేను ఒలవలేదు, నేను నూరలేదు.
నేను పని చేస్తుంటే నూరలేదు.
నేనైతే బ్లౌజులు వేయడానికి మళ్ళీ పోయినా, పెళ్లి బ్లౌజ్, మా అన్నయ్య పెళ్లి బ్లౌజులు వేయడానికి ఊర్లోనే అండి, ఎక్కడ కాదు. ఇక అటు పోయి అక్కడే ఉన్నాను. ఆమెను ఎట్లా కుట్టా. ఇగో ఇగో ఇల్లు చూడండి, ఇల్లు చూడండి, ఒకరి మీద ఒక్కరు ఎక్కుతున్నా. ఎట్లా పట్టుకుంటది బేటా నిన్ను. ఇగో ఇదిగోండి, ఇదిగోండి, ఇగో ఎక్కుతాంది. వదిలేసిన
దీని మీద తప్పదు.
రికవర్ ఎక్కడ
చైతు ఏం చేస్తున్నాను చూడు, వదిలే వదిలేదా దా ఆడ ఉండొద్దా, ఇట్రా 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 వదిలేసాయి వదిలేసాయి దా దా వదిలేసాయి. అది పట్టరాదు నీకు, అక్క పట్టరాదు.
ఉప్పు కారం వేయాలా?
ఏమీ ఉండని ఉడకని కొంచెం. మా ఆవిడ వంట చేసినట్టు పెద్ద ఏదో తుడుచుకుంటాను.
మొక్క మొత్తం ఈడ్చిపోయింది నాది.
ఎవరు తిరిగి మీరు మన్నా
తిరుగుమన్నా అంటే ఏం చేయాలా మరి, పని ఉన్నది అట్లా తిరుగుమన్నా.
దా చేద్దా
ఇగో ఇక్కడ పెడతాను పచ్చడి డబ్బులు,
ఏంటి చూడండి ఏం చేస్తుంది మా కృతిక చూడండి ఏం చేస్తున్నారా.
ఒక పచ్చడి డబ్బా తీసుకొచ్చిన మా ఆయన తిడతాడని. ఇవైతే మామిడికాయలు మా తాత వాళ్ళ ఇంటికాడ నుంచి మా అమ్మ తెచ్చిందట. రెండు రోజులైంది, ఈ రోజు అయితే నాకు తెచ్చిచ్చింది. పచ్చడి పెట్టు కొంచెం అయితే కొంచెం అని తెచ్చిచ్చింది. ఇవి చాలా పుల్లగా ఉన్నాయి, పుల్లగా ఉంటాయి, నేను తినలేదు కానీ మా అమ్మమ్మ వాళ్ళ చెట్టు కాయలు నాకు తెలుసు, చాలా పుల్ల.
ఏం చేస్తున్నా పెట్టను అమ్మా చూపెడ బాబా
ఇప్పుడు కోసింది పెట్టాలి, పడతావు నూనె ఉంటుంది మామిడికాయలు, మళ్ళీ పుండ్లు అయితే.
చూపెట్టాలా?
ఇది చిన్న చిన్న
దీనికి ఏం పనికి రాదు అది కవర్ చింపినావు.
వాసన వస్తున్నాయి,
ఈ రెండు రోజులు రోజు మనం
కవర్లో కాదు, ఇట్లా కవర్ వాసన, నూనె అంటే ఉన్నది. కొంచెం పచ్చడి అయితే
మామిడికాయలు చూడండి పచ్చడి పెడితే మావిడ ఎన్ని రోజులు పెట్టింది మస్తు తిన్నాము. ఇంతకుముందు ఫస్ట్ పెట్టినాయి
అయిపోయింది, మొన్న మొన్న అయిపోయింది కరెక్ట్.
అది మంచిగా చూడు ఒకటి ఏ తింటంటది
ఇది పడే ఇది పుచ్చిపోయింది,
అద్దు బేటా
నూనె బాగున్నది. ఇంత ఇగో ఇంత సైజ్ అయితే మామిడికాయలు వస్తాయి మా తాత వాళ్ళ, ఇంకొంచెం ఇంత సైజ్ అయితే వస్తాయి. ఏమైంది నీకు పండుగ?
ఆపట
పచ్చడి అయితే బాగా రోజులు ఆగుతుంది ఈ మామిడికాయలది. నూనె ఉన్నది బేట చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇయ్యాలనా?
అద్దు
వద్దు వద్దు. ఇగో పడే చిన్న
కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇక చూడండి ఇక ఈ ఎగ్స్ అయితే పైన పెట్టేసినాం, మళ్ళీ చోటు కూడా తింటాడని ఏడు తింటాడు తిన్నాడు ఇక్కడ పైన. సో ఇది ulligada kura మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకేం లేదు. ఇక ఒక రెండు టమాటాలు వేసిన చిన్నవి, ప్లస్ ఏంటంటే కారం, పసుపు కొద్దిగా ఉప్పు వేసేసిన. చూడండి మంచిగా అయితే ఫ్రై చేసిన ఉల్లిగడ్డను కొద్దిగా వెల్లికాయ వెల్లిపాయలు వేసేసి చూడండి మంచిగా అయితే అయిపోయింది. మంచిగా స్మెల్ కూడా వస్తుంది, మస్తు అయిపోతుంది. మధ్య మధ్య చేస్తుంటాయి ఇలాంటి. నేను దాదాపు ఒక త్రీ మంత్స్ అవుతుంది వంటలు చేయక. చారు తర్వాత ఇక ఇవాళ వంట అయితే స్టార్ట్ చేసిన. అంటే కొన్ని కొన్ని సార్లు చేస్తా, కొన్ని మా మొత్తం ఆవిడ చేస్తే, కానీ ఈరోజు అయితే కొన్ని స్పెషల్గా నేను చేసిన ఫ్రెండ్స్. ఇవైతే ఎగ్స్ ఫ్రై చేసిన ఇట్లా వచ్చినాయి. ఇప్పుడు మా వాళ్ళైతే అట్లా ఆడుకుంటాను అన్నట్టు. ఇక ఈ చోటు కూడా అస్సలు ఇంటాడు అప్పటి నుంచి. వీటి మీద చూస్తే వాటర్ తీసుకొచ్చినా ఏంటిది ఏంటిది ఏమని చెప్పు, ఏం కొరికినావు?
కొరికింది కొరికింది
ఎవరు నిన్ను కొరికిందా? అట్లా కొరకద్దు బేట. ఇది చూడు చోటు కదా అట్టే దాన్ని పట్టుకుని మస్తు ఆడుకుంటాను చోటు గాడిగా. పెద్ద ఇల్లు అయిపోయింది దానికి, మంచిగా ఆడుకుంటాను. ఇక ఇట్లయితే కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే కర్రీ అయితే ఉడికింది ఫ్రెండ్స్.
కొద్దిగా వాటర్ వేసిన ఫ్రెండ్స్ దీంట్లో అయితే ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నా. మంచిగా అయితే స్మెల్ వస్తుంది.
స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
ఫ్రెండ్ ఇదైతే వితౌట్ మసాలా ఇది ఎంత మంచిగా
మసాలా అయితే ఏం వేయలేదు కానీ సూపర్ అయితే స్మెల్ వస్తుంది. స్మెల్కే నోరు ఊరుతుంది అనమాట. మీకు చూపెడతానండి. ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ స్మెల్ అయితే చాలా సూపర్ వస్తుంది. చూస్తేనే నోరు ఊరుతుంది అనమాట. చూడండి, మీకు కూడా చూపెడతాను. చూడండి, పొగలైతే వెళ్తున్నాయి. చిన్న స్మెల్ ఎలా వస్తుంది చెప్పు?
బాగా వస్తుంది. ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే ఇట్లా లో ఫ్లేమ్ అయితే ఉడికించిన ఫ్రెండ్స్ ఉల్లిగడ్డను.
సూపర్ వస్తుంది.
ఓన్లీ వా నూనె వేయకుండా నూనె వేసి, అంటే నూనె తాలింపు వేసిన, నూనె ఎక్కువ తాలింపు వేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు అయితే వేసేసి పెట్టేసిన.
నూనె తక్కువ నూనె వేస్తాడు మా ఆయన, ఎక్కువైతే వేయడు నాలాగా. చూడండి నూనె అస్సలు
ఒక ఐదు నిమిషాలు ఉడికితే అయిపోతుంది. టైం కూడా ఓవర్ అయిపోతుంది. తొమ్మిది దాటింది. మా షాపే తొమ్మిది దగ్గర దగ్గర బంద్ చేస్తున్నాము. సో ఎనిమిదిన్నర బంద్ చేసాము. హాఫ్ అన్ అవర్ పట్టింది దగ్గర దగ్గర కర్రీ చేయడానికి. సో ఇప్పుడే తినేస్తాము కదా బేటా. చేతిలో పాప ఆకలి అవుతున్నారు పాపం. ఏం చేస్తాం?
అందరికీ ఆకలి అవుతుంది. హాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పొద్దుందన్నం. ఇక మాకు మా ఆయనకి అవుతుంది. ఇలా ఫస్ట్
ఏ బేటా నీకున్నాయా? ఇది ఇచ్చే వేడికి ఇచ్చేది
వీళ్ళ
చోటుగానే ఒకటి గీన అటు కూర్చుండదు.
వీళ్ళ కోసం అయితే కొంచెం వేడన్నం పెట్టాను మా చైత్ర పాప కోసం, కృతిక పాప కోసం.
వంట చేస్తున్నప్పుడు పరేషాన్ చేసింది నన్ను.
ఇదిగోండి,
వేడింది వేడింది బేట. వేడి అన్నాము నీకు
నీకు ఫస్ట్ వేడన్నమే పెట్టాలి, నాకే భయం అవుతుంది. ఎందుకంటే ఈమె కొంచెం మీకు కొంచెం పెట్టాను వేడన్నం.
వద్దు,
మాకైతే చల్లన్నం. ఇగో ఈమె మేమైతే ఇక మా ఆయన చేసిన ulligada kura అయితే ఇదిగోండి పొగలైతుంది చూడండి ఫ్రెండ్స్, మీకు కనబడుతుంది చూడండి.
తినేసా తినేసి
ఈమె తినడం కోసం బాయ్ అని చెప్తుంది. అసలు ఆయిల్ కూడా కనబడతలేదు చూడండి. మా ఆయన చేసిందైతే ఉల్లిగడ్డ కర్రీ అన్నమాట. ఉల్లిగడ్డ గుడ్డు కూర.
ఉల్లిగడ్డ పులుసు. ఏంది ఏంది బేటా ఏంది?
ఉల్లిగడ్డ ఈ ఇప్పుడు ఈగ ఉల్లిగడ్డ
ఇస్తా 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 ఇస్తాయి ఇస్తాయి బేటా ఇస్తాయి
ఇస్తా అన్నా కదా.
ఇస్తాయి.
ఇస్తా ఇస్తా.
చోటు కానీ కొట్టు.
నడు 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 రా, నడు నడు.
అసలు ఈ అన్నం ఒడిసిపోయేది పొద్దుంది, కానీ ఎందుకంటే ఇక మధ్యాహ్నం తినలేదు, నేను లేదని మా ఆయన కూడా తినలేదు, నా కోసం కాదు. అక్కడ గిరాకీ ఉండే
అద్దు అది అద్దు, ఎందుకు అది చెప్పు.
కొడతాడు మా డాడీ నిన్ను. ఆమె చూడని ఎంత
ముందు egg curry ఆమెకు ఎవడు బిడ వేడి ఉంది కలిపిచ్చేసి.
వేడి చేస్తా, ఆమె ముట్టి చూస్తేనే తెలుస్తుంది
వేడి ఉందా బేటా? చూడే పొగలు వెళ్తున్నాయి. వేడి ఉంది, ఉందా వేడి ఉందా?
అట్లా తెలిసిందా నీకు?
ఉందా లేదా వేడి? చెప్పలే చెప్పలే మరి. మమ్మీ మమ్మీ కల్పిస్తా, మమ్మీ కల్పిస్తా,
ఇగో చేతులు ఇచ్చే
మమ్మీ కల్ప నేను కలపనా నేను కలపాలా? సరే ఇది వదిలే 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 మరి.
ఆమెకు బా. ఇగో నీకు చేతు పెడ. ఇగో
వేడి ఉంది బేటా, వేడి ఉంది. కూలర్ నడుస్తుంది, కూలర్ పెట్టినా
ఆమెకు తొందర తొందర ఉన్నది ఇప్పుడు. వేసినా కదా ఇంకా వేయాలనా?
నువ్వు తినేసి.
ఇదిగో
వేడిగా ఉంది కొద్దిగా. ఏంది బేటా ఏమైంది?
ఉల్లిగడ్డ వేయి అన్నది వేసి
రేపు అన్నం తినేస్తాం ఫ్రెండ్స్. ఇక
టేస్ట్ ఎలా ఉందో నేను తిని చెప్తాను. ఇలాగ మా ఆయన చేసింది కదా.
ఏమై ఏమైంది? ఊదాలనా? ఊతా ఊతావు. మమ్మీ ఊదిస్తావు నీకు. ఊదినా బేటా ఇప్పుడు నీకు ఊదించిన కదా
ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా
నీళ్ళు లాగు. ఎట్లా ఉంది చైత్ర? ఎవరు చేసిండ్రు?
డాడీ చేస్తే ఎట్లా, డాడీ చేస్తే మంచిగా ఉంటుంది, మమ్మీ చేస్తే చేదుగా ఉంటుంది. నువ్వు ఆగు.
వేడి ఉంది బేటా, ఇస్తా మమ్మీ ఇస్తా నీకు.
ఆమె కూడా తింటానంటే మంచిగా ఉన్నదని తిను తిను.
పూజ చేయాలన్నా ఇస్తా.
టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్. ఇక ఎండాకాలం కూడా వస్తుంది, ఉల్లిగడ్డ తిని తింటే మంచిది కదా. ఇక మా ఆయన ఎప్పుడు ulligada kura చేయమని అలా గుడ్డు ఉడకబెట్టి మా చైత్ర పాప కూడా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నువ్వు తిన్నావా?
తింటున్నా, బాగుంది.
ఎట్లుంది చెప్పు. ఉంటాం.
యాక్చువల్లీ నిన్నైతే మేము చికెన్ మటన్ అసలు తినలేదండి ఎక్కువ, ఎందుకంటే వంట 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 దగ్గర ఉండే కదా, నాకైతే తినాలనిపించలే. మావిడైతే అంత వెనక ముందు చేస్తా తినడానికి ముందే, మళ్ళీ ఆ తినడంటే మాకు బాగా కష్టమైంది. మా చైత్రపాప కూడా తిన్నది బేటా. నిన్న తిన్నావా?
నాకంతా భోజనాలలో తినబుద్ధి కాదు.
తినబోది కాదు మావిడకైతే తినలేదు. మా కృతిక పాప అయితే తినేసింది, నల్లి ఒక తిన్నది కాబట్టి.
నల్లి బొక్క తిన్నది మా బాబాయ్ తెచ్చి ఇచ్చిండు, నల్లి బొక్క తిన్నది. చైత్ర పాప కూడా ఒకటి తిన్నది, కృతిక పాప కూడా ఒకటి తిన్నది. ఇక మేమైతే తింటున్నాం. నాకైతే తినబుద్ధి కాలేదు, మా ఆయన కూడా అంతా తినలేదు. అక్కడ పొద్దంతా వంటకాడనే ఉన్నాడు, ఎందుకంటే అక్కడ చూసుకోవడానికి ఎవరు లేరు. మా పెద్ద బాబాకి అయితే అటు ఇటు అటు మాటలు కూడా రావు మా పెద్ద బాబాకి, అటు ఇటు చేస్తూ ఉంటారు ఆయన కూడా. ఇక మా చిన్నోడైతే చుట్టాలని చూడడానికి అయిపోయింది. మా ఆయనే మొత్తం వంట చూసుకున్నాడు అనమాట. ఇక తిందామనేసరికి ఆయనకు పోలేదు. ఇక నేనైతే కొంచెం తిని పక్కకి వెళ్ళేసాను.
వంటలు అయితే సూపర్ అయినా ఫ్రెండ్స్, వంటలు చాలా అంటే చాలా బాగా అయినాయి. ఓకే, చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు కానీ షేర్ చేస్తారు, లైక్ చేస్తారు, కామెంట్ అయితే అస్సలు చేస్తారు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.